ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ ఆదేశాల మేరకు సూళ్లూరుపేటలో ఏపీ స్టూడెంట్స్ జేఏసీ సూళ్లూరుపేట నియోజకవర్గ అధ్యక్షులుగా రాజేష్ మరియు నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా అంబూరు నవీన్ను నియమిస్తూ తిరుపతి జిల్లా అధ్యక్షులు గార్లపాటి శ్రీధర్ తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు శ్రీధర్ మాట్లాడారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏపీ స్టూడెంట్స్ జేఏసీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ కమిటీలు మరియు జిల్లా స్థాయి కమిటీలు రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో కూడా పూర్తి స్థాయిగా ఏపీ స్టూడెంట్స్ జేఏసీని బలోపేతం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ జేఏసీ కమిటీలను పూర్తి చేసి బలోపేతం ఉద్యమాన్ని తీవ్రతరం చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఎస్వి యూనివర్సిటీ అధ్యక్షులు మల్చి ఉపేంద్ర మాట్లాడుతూ గతంలో సమైక్యాంధ్ర ఉద్యమాన్ని ఏ విధంగా చేశామో అంతకన్నా రెట్టింపుతో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా మరియు విభజన హామీలను చట్టాలన్నింటినీ సాధించుకోవడానికి కేంద్రంతో పోరాడతామన్నారు. అన్ని జిల్లాల్లో కమిటీలు పూర్తి చేసి తమ అజెండాలను రాష్ట్ర స్థాయిలో ప్రకటన చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట నియోజకవర్గ ఏపీ స్టూడెంట్స్ జేఏసీ కార్యదర్శులు మరియు ప్రధాన కార్యదర్శులు, జేఏసీ కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీధర్, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ ఏపీ స్టూడెంట్ జేఏసీ తిరుపతి జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులు ఆయా నియోజకవర్గాల్లో నూతన కమిటీని నియమిస్తున్నారు. అందులో భాగంగా నేను ఈరోజు తిరుపతి జిల్లా అధ్యక్షుని హోదాలో, అలాగే ఎస్వి యూనివర్సిటీ ప్రెసిడెంట్ ఉపేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు సూళ్ళూరు సూళ్ళూరుపేట నియోజకవర్గంలో నూతన కమిటీని నియమించడం జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూతన కమిటీ నియమించిన తర్వాత భవిష్యత్తులో విద్యార్థుల సమస్య మీద ఇంకా పోరాడడానికి ముందుకు వస్తామని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కు మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, విభజన హామీ చట్టాలను అమలు చేసేందుకు మేము ఉద్యమిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ అప్పట్లో సమైక్యాంధ్ర ఉద్యమాల్లో అన్ని విద్యార్థి సంఘాలను, అన్ని యూనివర్సిటీలను కేంద్రాలుగా పెట్టుకొని ఏ విధంగా అయితే లాయర్లను, ఎంప్లాయీస్ అసోసియేషన్లు అందరినీ కలుపుకొని ఏ విధంగా అప్పట్లో సమైక్యాంధ్ర ఉద్యమాలు చేసిందనే విషయాన్ని మీ మీ ముందుకు మరొకసారి తీసుకొస్తున్నాం. అయితే మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత నుంచి ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల కోసం పోరాడుతూనే ఉన్నాం. అయినప్పటికీ గత పదేళ్ళుగా గత పదేళ్ళుగా కేంద్రంలో నియమించబడినటువంటి ప్రభుత్వానికి సంఖ్యాబలం ఎక్కువ ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ యొక్క గోడును, మన ఆంధ్రప్రదేశ్ యొక్క గళాన్ని మనం పార్లమెంట్ స్థాయిలో వినిపించలేకపోయాం. కానీ ఈరోజు మన మన కేంద్ర ప్రభుత్వంలో సంఖ్యాబలం తక్కువ ఉండడం వల్ల, అదేవిధంగా ఆయా వివిధ పార్టీల అండతో కేంద్ర ప్రభుత్వం స్థాపించడం వల్ల మనకు ఉద్యమించే అవకాశం వచ్చిందని మీ మరొకసారి విద్యార్థి లోకాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రాజేష్ అన్న గారిని నియోజకవర్గ అధ్యక్షులుగా, అదేవిధంగా నవీన్ అన్న గారిని నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా నియమిస్తున్నాం.
సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో ఎలాంటి విద్యార్థి సమస్యలున్నా మా జేఏసీ లీడర్లను కలిసి ఆ విద్యార్థి సమస్యలను మేము పరిష్కరిస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.
ఈరోజు ఎస్వి యూనివర్సిటీ నుంచి మన ముఖ్యంగా గాలపాటి శ్రీధర్ గారు, మన ఉపేంద్ర గారు, మంచి ఉపేంద్ర గారు Andhra Pradesh union jac union student fedaration నుంచి కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి రాజేష్ గారు నన్ను ఎన్నుకోబడిన నన్ను ఎన్నుకున్నారు. దానికి ముఖ్యంగా శ్రీధర్ గారికి, ఉపేంద్ర గారికి, హేమంత్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సూళ్లూరుపేట నియోజకవర్గంలో students నుంచి ఏ సమస్యలు ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి. మేము యాజమాన్యం వరకు తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తాము, ఖచ్చితంగా పరిష్కరిస్తాము.
జేఏసీ జై, ఏపీ స్టూడెంట్ జేఏసీ జై, ఏపీ స్టూడెంట్ జేఏసీ వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత.
ఆంధ్ర హక్కు,
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. వర్ధిల్లాలి ఏపీ స్టూడెంట్ జేఏసీ, వర్ధిల్లాలి ఏపీ స్టూడెంట్ జేఏసీ, వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. జై ఏపీ స్టూడెంట్ జేఏసీ.